మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
వినాయకుడిని గుర్తు చేసుకుంటూ భక్తులు జరుపుకునే పండుగలలో sankatahara chaturthi ముఖ్యమైనది. ఈ రోజును సంకష్ట వ్రతంగా జరుపుకుంటారు. ఈ వ్రతం సంవత్సరంలోనే వినాయకుడి కోసం జరుపుకునే వ్రతాలలో అతి ముఖ్యమైనది. ఇది పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి కాబట్టి ఈ రోజున వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కోరుకున్న కోరికలు నెరవేరడానికి sankatahara chaturthi నాడు వినాయక వ్రతాన్ని దీక్షగా ఆచరించటం విశేషమని పెద్దలు చెప్తున్నారు. ఒకానొకప్పుడు ఇంద్రుడు పుష్పక విమానంలో వెళ్తూ ఉండగా ఒక్కసారిగా పుష్పక విమానం ఆగిపోతుంది. దానికి కారణం ఏమిటో అని పరిశీలించి చూడగా ఎక్కువ పాపములు చేసిన ఒక వ్యక్తి యొక్క చూపు కారణంగా ఆగిందని తెలుసుకున్నాడు. ఆ సందర్భంలో ఆయన ముందు నుండి ఒక స్త్రీని ఆకాశంలో తీసుకువెళ్తూ ఉండగా అలా తీసుకువెళ్తున్న దూతలను కారణం అడుగగా ఆ దూతలు ఈమె తన జీవితంలో ఎన్నో పాపాలు చేసింది, కానీ నిన్నటి రోజున వినాయకుడికి ప్రీతిగా sankatahara chaturthi వ్రతాన్ని పాటించింది. ఆ తరువాత చంద్రదర్శనం చేసుకుని మరణించింది. కాబట్టి శ్రీ మహాగణపతి ఆజ్ఞ ప్రకారం ఆమెను గణపతి లోకానికి తీసుకువెళ్తున్నాం అని చెప్తారు. ఈ విధంగా వ్రత విధానాన్ని తెలుసుకుని వినాయకుడి యొక్క మహిమను అందరికీ తెలియజేశాడు. అప్పట్నుంచి ఈరోజు వ్రతాన్ని ఆచరించి మంత్ర జపం చేసిన వారికి ఆ గణపతి అనుగ్రహం లభిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఆ మంత్రం ఏమిటో కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజ గదిని ఇంటిని శుభ్రం చేసుకుని వినాయకుడికి పూజలు చేసి పుష్పాలు సమర్పించి దీపం వెలిగించి హారతిని ఇచ్చి నైవేద్యాలు సమర్పించి రాత్రికి చంద్రదర్శనం అయ్యాక భోజనం చేస్తారు. ఈ విధంగా పూజ చేసినప్పటికీ ఈ మంత్రజపం ఆ రోజంతా ప్రతిక్షణం మీరు ఏ పని చేస్తున్నా ఈ మంత్రాన్ని పఠిస్తూనే ఉండాలి. ఇలా చేయటం వలన మీ పూజా ఫలితం రెట్టింపవుతుంది. మీకున్న ఆర్థిక అనారోగ్య బాధలు కూడా తొలగిపోతాయి. ఎటువంటి ఆర్థిక భరించలేని కష్టాలలో ఉన్నా కూడా మీ కష్టాలన్నీ బాధలన్నీ తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. సంకష్ట హరాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూనే ఉండాలి. అంటే ఏ విధమైన కష్టాన్ని, అవి ఆరోగ్యం, ఆర్థిక ఇతర సమస్యలన్నిటినీ పరాయ నమః అంటే పూర్తిగా వాటిని దూరం చేయగలవాడవు నీవు అని అర్థం కలిగిన ఈ మంత్రాన్ని రోజు మొత్తంగా స్మరించటం వలన ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో అన్ని సమస్యలు దూరమవుతాయి. కావున మీరు కూడా రేపు sankatahara chaturthi నాడు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఆ గణనాథుడి కటాక్షం లభించి అన్నింటా విజయాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.